ఆరోగ్యమాత పుణ్యక్షేత్రము కడప విచారణలోని వేదవ్యాపక ఆదివారం పురస్కరించుకొని ఈరోజు ఉదయము టిఫిన్ సెక్షన్లు మరియు బిర్యానీ ఇవి కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
అయిపోయింది నాన్న. ఒక్క నిమిషం కాలుతుంది, ఏదన్నా తెచ్చుకో.
ఇందులో భాగంగా ఒక్కొక్కరు ఒక్కొక్క విధమైనటువంటి పనులను ఏర్పాటు చేసుకుంటూ మరియదళం సభ్యులు, ఇన్సెంట్ దీపాల సభ్యులు, అలాగనే కమిటీ పెద్దలు, ఇలాగ విశ్వాసులందరూ కలిసి వేదవ్యాపక ఆదివారం పురస్కరించుకొని ఇలాగున అందరూ కూడా సంతోషంగా ఆనందంగా ఈ యొక్క ఉదయపూట టిఫిన్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమాన్ని మనమందరం కూడా ప్రత్యక్ష ప్రసారము చూస్తూ ఉన్నారు. అందును బట్టి మీకు అందరికి కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం.
చెప్తా. ఓరని ఇట్లుందా? గంట తీసుకురా వాళ్ళ దగ్గర.
గెంట్లు లేవు ఇంకా.
ఏది కామె ఆడిబే
ఎవరు? అమలక్క రాను. ఏమి అందరినీ అందరినీ
అన్న అది పెట్టుకున్నది.
అదే అందుకే.
ఎవరు తిన్నావు టిఫిన్? నువ్వు అంత పైన తినేసి ఎట్లా అనుకున్నావు? టీవీలో కాదు, యూట్యూబ్, యూట్యూబ్లో మాత్రం. యూట్యూబ్ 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 యూట్యూబ్లో లైవ్. ఏంది ఆయన తిన్నానంటాను, నువ్వు మళ్ళీ ఇప్పుడు పోతాను. ఒక
ఆడలేవన్నా.
Good morning sir.
ముందు ఫోటో.
వేదవ్యాపక ఆదివారము పురస్కరించుకొని కడప ఆరోగ్యమాత పుణ్యక్షేత్రం నందు
టోకన్ ధర పది రూపాయలు మాత్రమే. గేమ్స్ కు టోకన్ ధర పది రూపాయలు మాత్రమే, టిఫిన్ కు యాభై రూపాయలు ఉంటుంది.
ఈ యొక్క టిఫిన్ సెక్షన్ అంతటిని ఏర్పాటు చేస్తున్నారు. ప్రతి సంవత్సరం జరుగుతున్నటువంటి యొక్క కార్యక్రమాల గురించి కమిటీ పెద్దలైనటువంటి ఆరోగ్యమాత పుణ్యక్షేత్రం విచారణ కమిటీ పెద్దలైనటువంటి బ్రదర్ మోహన్ గారి మాటల్లో కూడా ఈ యొక్క కార్యక్రమాల గురించి వివరాలు తెలుసుకుందాం.
ఫాదర్ గారు, మీరు గేమ్స్ అడ్డం ఉన్నారు ఒకటి. మీరు కూడా తీసుకుని ఆడితే ప్రతి ఒక్కరు వస్తారు ఖచ్చితంగా. జోసెఫ్ గారు, మీరు కూడా టోకన్ తీసుకుని ఆడండి, వస్తారు.
సార్, ఈ యొక్క కార్యక్రమం అనేది ఎందుకు నిమిత్తం చేస్తున్నారు? ఈ విషయం, ఈ యొక్క వేదవ్యాపక ఆదివారము ఇలా జరగడానికి గల కారణాలు ఏందో మాకు వివరిస్తారా?
మీరు సైలెంట్ ఉంటే ఎట్లా వస్తారు జనాలు కూడా?
ముఖ్యంగా ప్రేజ్ the lord. మన ఆరోగ్యమాత చర్చి ముఖ్యంగా మొ- మొట్టమొదటిగా నేను చెప్పేది ఏమంటే, ఈ వేదవ్యాపకం ఇంత సక్సెస్ అయ్యేదానికి మన చర్చి ఫాదర్లు, కమిటీ మెంబర్లు, మున్సిపాలిటీ సభ్యులు, పరిధల సభ్యులు, యూత్ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ వేదవ్యాపకం అనగా ఏమిటంటే, మన ప్రపంచవ్యాప్తంగా ఉండగా ఆ ప్రపంచవ్యాప్తంగా క్రీస్తు సేవ కొరకు ఈ డబ్బులు వసూలు చేసి మనము టిఫిన్ సెక్షన్, ఆటల పోటీలు, చీరలు ఇట్లాంటివన్నీ బహుమతులు పెడతాము.
లాస్ట్ టైం చాలా మంది చాలా హుషారుగా ఉన్నారు. ఈసారి ప్రతి ఒక్కరు కూడా సైలెంట్ అయిపోతున్నారు. టిఫిన్ తిన్న ప్రతి ఒక్కరు కూడా తిరిగి వచ్చి ఈ యొక్క గేమ్స్ వేదవ్యాపక ఆదివారాన్ని
ఈ వచ్చిన డబ్బులతో ప్రజలు ఉదారంగా ఎక్కువ డబ్బులు ఇచ్చి, మరీ ఎక్కువ కాకుండా ఒక ము- ఇరవై రూపాయలు అంటే ఒక ఒక పది రూపాయలు ఎక్కువ ఇచ్చి ఆ టిఫిన్ కొనుక్కోవడం కానీ, ఆట వస్తువులు కానీ, చీరలు కానీ కొనుక్కోవడం వల్ల ఆ వచ్చిన డబ్బులు ఇటలీ ఇట రోమ్ నగరంలోని ఇటలీకి పోయి అక్కడ మన బిషప్ అక్కడ వచ్చేసి ఆ, అక్కడికి వెళ్తుంది. అక్కడి నుంచి ప్రపంచవ్యాప్తంగా సువార్త కొరకు, వేదవ్యాపకం అంటే సువార్త అన్నమాట, క్రీస్తు గురించి తెలియజేయడం.
క్రీస్తునాథుని యందు ప్రియమైన సహోదరి సహోదరులారా,
ఇంకా చాలా మంది మారుమూల దేశాలలో, చిన్న చిన్న పల్లెలలో క్రీస్తు గురించి సంపూర్ణంగా తెలియని వాళ్ళు ఇంకా కొంతమంది ఉన్నారు.
టిఫిన్ తిని అందరూ ఇక్కడ గేమ్స్ ఆడవలసిందిగా కోరుచున్నాము.
వాళ్లకు క్రీస్తు రెండో రాకడకు ముందే క్రీస్తు గురించి తెలియజేస తెలియజేసేదానికి డబ్బులు అవసరమవుతాయి కాబట్టి, ఎంతో ఖర్చు ఉంది కాబట్టి ఈ వచ్చిన డబ్బులను ప్రపంచవ్యాప్తంగా సేకరించి ఇక్కడి నుంచి మన చర్చి నుంచి, ఆరోగ్యమాత నుంచి ఆ బిషప్ గారికి పోతాయి, అక్కడి నుంచి ఇటలీకి పోపు దగ్గరికి పోతాయి, అక్కడి నుంచి ప్రపంచవ్యాప్తంగా ఈ డబ్బులు మొత్తం వెళ్ళిపోతుంది.
మన యువత ఎంత ఆసక్తితో గేమ్స్ కండక్ట్ చేయాలని ఎదురు చూస్తూ ఉన్నారు, కానీ ఎవరు ఇక్కడికి రావట్లేదు. అందరూ తినేసి ఇంటికి వెళ్తూ ఉన్నారు. కొద్దిసేపైనా మన ఈ చర్చి ప్రాంగణంలో గడిపి ఈ ఆటల పోటీలలో మనము పాల్గొంటే కొంత మనం యాక్టివ్ గా కూడా ఉంటాము.
మన క్రీస్తు గురించి తెలుపుతారు. అంతేకాకుండా ఎవరైనా పేద ప్రజలు ఉంటే వారి సేవకు కూడా ఉపయోగిస్తారు ఉపయోగిస్తారు కూడా.
అలాగనే మనలో ఉన్నటువంటి అవయవాలన్నీ కూడా సరిగ్గా పనిచేస్తూ ఉంటాయి చురుకుగా.
కాబట్టి ఈ వేదవ్యాపక ఆదివారంలో ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోండి, ఆ పేదలను ఆదరించండి.
కాబట్టి దయచేసి వచ్చి ఇక్కడ ఆటలలో ఆడండి.
క్రీస్తు సువార్తను ప్రపంచవ్యాప్తంగా తెలియజేయడానికి మీ వంతు పాత్రను కూడా మీరు ఆ, పాల్గొ మీ వంతు పాత్ర కూడా ఉంటే ఆ క్రీస్తు దగ్గర ఆ, మీకు బహుమానం ఉంటుంది పరలోకంలో.
అలాగనే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి కార్యక్రమంలో కూడా పాల్గొనవలసిందిగా కోరుతున్నాము.
Okay, thank you sir.
Thank you.
ఆరోగ్యమాత పుణ్యక్షేత్రం విచారణ కమిటీ పెద్దలైనటువంటి అంతోని సార్ గారి మాటల్లో కూడా ఈ యొక్క వేదవ్యాపకానికి సంబంధించినటువంటి కార్యక్రమాల వివరాలను తెలుసుకుందాం. సార్, ఈ యొక్క కార్యక్రమం అనేది ఎందుకు చేస్తున్నారు సార్?
వేదవ్యాపకము క్రీస్తు ప్రభు స్థాపించిన సభ మాదిరికు దేశమంతా తిరిగి ప్రచారం చేసేదానికోసం వేదవ్యాపకం చేయాలనే ఉద్దేశంతో పా పౌలు పాపు గారు దాన్ని ఒక ఇదిగా చేసి అది వేదవ్యాపకం కోసమే పాటుపడే వాళ్ళకు దేశమంతా ప్రపంచమంతా తిరిగి పోయేదానికోసము, వాళ్ళకు సహాయ సహకారాలు ఇచ్చేదానికోసము, మీద వాళ్ళకి వెనుకబడే వాళ్ళకు సహాయం చేసే వాళ్ళకు సందాల రూపంలో వేదవ్యాపకం చేసి చందాలు చేసి అది వచ్చిన డబ్బుతో వేదవ్యాపక అభివృద్ధి కోసము పాటుపడి కష్టపడి చేస్తూ ఉంటారు.
ఇప్పుడు గేమ్స్ ఆడడానికి మన చిన్నపిల్లలు ఇద్దరు కూడా వెళ్తున్నారు. ఏమా వేసినారా? వాడు టోకెన్ ఇస్తే గేమ్ ఇప్పుడే కాదు
అది ప్రతి సంవత్సరము ఒక రోజు కేటాయించుకొని వేదవ్యాపక దినంగా చేసి ఆ దినం వచ్చిన సందాలు అవన్నీ కూడా అక్కడికి పంపిస్తే అవి అక్కడ వాళ్ళు ప్రపంచంలోని అవసరమైన ప్రాంతాలకు పంపించి వేదవ్యాపక అభివృద్ధి కోసం పాటుపడతారు.
ఒకటే తీసుకోవాలా? లేదు ఫాదర్ మోసం చేయమన్నారు. ఫాదర్ టోకన్ ఉన్నారు.
Okay, thank you sir.
నేను అంటే ఏదైనా చేస్తున్నా.
Arogyamatha పుణ్యక్షేత్రం మర్యాదల సభ్యులైనటువంటి విశ్వాసులైనటువంటి వీళ్ళందరూ కూడా మర్యాదలం సభ్యులైనటువంటి వారు కూడా వేదవ్యాపకానికి సంబంధించినటువంటి కార్యక్రమాలలో ప్రతి సంవత్సరం జరుగుతున్నటువంటి యొక్క కార్యక్రమాలలో వీరు చేస్తున్నటువంటి సేవ అత్యద్భుతమని చెప్పొచ్చు.
ప్రేమ్ టోకన్స్ అయిపోయింది. చాలా మంది పిల్లలు చూసి చూస్తున్నారు. వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా వచ్చి టోకెన్ తీసుకొని ఆడవలసిందిగా కోరుతున్నాం.
వీరి మాటలలో మనం ఆలోచించుకోగలిగితే వీళ్ళు ఏం చెప్తారో ఈ వేదవ్యాపకానికి సంబంధించినటువంటి కార్యక్రమాల గురించి వారిని అడిగి తెలుసుకుందాం. మర్యాదలం సభ్యులైనటువంటి వైస్ ప్రెసిడెంట్ గారైనటువంటి అమలమ్మ గారు ఈ యొక్క కార్యక్రమానికి సంబంధించిన విషయాల్ని మనకు తెలియజేస్తారు, విందాం. అమలా సిస్టర్ గారు, ఈ కార్యక్రమం అనేది ఎందుకు చేస్తున్నారు అది ఏమైనా చెప్పగలరా? చెప్పండి అమ్మా.
మేమంతా మర్యాదల సభ్యులము కలిసి సండే రోజు ఫాదర్ చెప్పారు మాకు, ఇలా స్పాన్సర్ చేయండి అని. సో మేమందరం కలిసి ఇట్లా చేసి పేదలకు సహాయం చేయడానికి ఇదంతా వచ్చి అదర్ కంట్రీస్కి వెళ్ళి స్పాన్సర్స్ అన్నమాట. ఎవరైతే పేద పిల్లలు ఉంటారో మరి మెడికల్ పర్పస్ గా ఇంకా ఎడ్యుకేషన్ పర్పస్ గా ఈ అమౌంట్ అంతా వాళ్ళకి చేరుతుంది అనమాట. ఇదొక సేవ. మా మరియదళ సభ్యులంతా కలిసికట్టుగా కలిసి ఈ పని చేస్తున్నారు. టూ వీక్స్ నుంచి చేస్తున్నాము. ఇంకా మరియదళ సభ్యులు చాలా పనులు కూడా చేస్తుంటారు. హౌస్ విజిటింగ్ అంటే హౌస్ విజిటింగ్ అని, మళ్ళీ హాస్పిటల్ విజిటింగ్ అని, చర్చ్ విషయంలో కూడా అన్ని పనులు చేస్తుంటారు. ప్రేయర్స్ లో కూడా అన్నిట్లో పాల్గొంటూ ఉంటారు. Thank you.
Thank you. అక్క, మీరు చెప్పండి. ఈ యొక్క కార్య వేదవ్యాపక ఆదివారం పురస్కరించుకొని విశ్వాసులైనటువంటి వారు, మరియదళం సభ్యులు, ఇన్సెంట్ దీపాల సభ్యులు అయినటువంటి వారి ద్వారా కూడా ఈ కొన్ని మాటలను తెలుసుకుందాం.
మేము సంఘ సేవ
ఈ యొక్క వేదవ్యాపక ఆదివారం అనేది ఎందు నిమిత్తం చేస్తున్నారు, ఏం చే- ఈ కార్యక్రమానికి కనుక ముఖ్య కారణం ఏందో కొద్దిగా వివరించండి.
ముఖ్య కారణం ఈ డబ్బులన్నీ వసూలు చేసి అక్కడికి పంపించాలని.
అసలు వేదవ్యాపక ఆదివారం అంటే ఏమిటి?
వేదవ్యాపక ఆదివారం అంటే సువార్త బోధించటం.
పేద పిల్లల కోసం మేము ఈ కార్యక్రమం చేసి ఈ డబ్బులు వసూలు చేసుకొని పేద పిల్లలకు పంపించేదానికి ఈ యొక్క కార్యక్రమం చేస్తాము. దానికోసమని ఈ వేదవ్యాపక ఆదివారం అని పురస్కరించుకొని దీన్ని బట్టి మేము ఈ టిఫిన్ సెక్షను ఇవన్నీ పెట్టుకొని ఈ డబ్బులు ఇది చేసుకొని పేద పిల్లలకు పంపించేదానికి మేము ఇది చేసుకుంటున్నాము. చెప్పు.
ఈ కార్యక్రమం ద్వారా చేస్తూ వసూలు చేసినటువంటి ధనాన్ని అందరినీ ఎక్కడికి పంపిస్తారు మీరు?
మేము అక్కడ ప- ఎక్కడికి ఆ, రోము దేశానికి పంపిస్తారు ఈ
ఫాదర్కి ఇస్తాము, ఫాదర్ రోమ్ దేశానికి పంపిస్తాడు. మేము వసూలు
మీరు ఫాదర్ గారికి
డబ్బులంతా.
చేసి మేము డైరెక్ట్ గా పంపించాము.
చేర్చిన తర్వాత ఫాదర్ దగ్గర నుంచి బిషప్ గారు పంపిస్తారు, బిషప్ దగ్గర నుంచి
బిషప్ గారికి పంపించి
అక్కడ నుంచి అక్కడ డైరెక్ట్
రోమ్ నగరానికి పోపు పంపిస్తారా?
బిషప్ గారు బిష అక్కడికి రోమ్ నగరానికి పేద పిల్లలకి పంపుతారు ఈ డబ్బులంతా అక్కడికి పంపిస్తారు.
మేము ఇచ్చేది ఫాదర్కే, వాళ్ళు పంపిస్తారు తెచ్చి
మీరందరూ కూడా మరియదళం సభ్యులేనా?
లేదు, విన్సెంట్ పాల్ సభ్యులు,
విన్సెంటి
విన్సెంట్ దీపాల్ సభ్యులు.
విన్సెంట్ పాల్
విన్సెంటి Paul మరియు మర్యాదల సభ్యులు కానీ
Okay, thank you.
మరి డబ్బుల సభ్యులు అందరం కలిసి చేస్తాము.
అందరం ఉన్నాము. అందరం కలిసి ఈ పని అంతా చేస్తున్నాము మేము. ఇదంతా
ఈ కార్యక్రమం అందరం కలిసి చేసుకుంటున్నాము. దీంట్లో వచ్చే డబ్బుల్ని మేము ఫాదర్ గారికి ఇస్తాం. ఫాదర్ గారు బిషప్ గారికి ఇస్తారు. బిషప్ గారు రోమ్ నగర్కి పంపుతారు పేద పిల్లల కోసం.
మేము ఒక్కరమే కాకుండా అన్ని విచారణ నుంచి, వేద వ్యాపక ఆదివారం అన్ని విచారణ నుంచి మర్యాదల సభ్యులు, పెద్ద మనుషులు, యూత్ మరియు విన్సెంటి పాల్ సొసైటీ మొత్తం అందరు కలిసి చేసి అది ఆ బిషప్ గారికి అందజేస్తే, బిషప్ గారు రోమ్ దేశానికి పంపిస్తే అక్కడ పేద ప్రజలకు అందజేస్తారు.
Okay, thank you.
రేపు పోయినా కూడా ఏమో.
బాగున్నారా? కెమెరాలు కనపడదు. టోకన్లు ఎవరు కా టోకన్లు ఎక్కడ ఇస్తున్నారు? ఇక్కడ ఇక్కడ.
ఈ ఈ గేమ్స్ కేవలం చిన్నపిల్లలకు మాత్రమే కాదు, ప్రతి ఒక్కరికి కూడా, చిన్నలకు పెద్దలకు ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్కరు కూడా వచ్చి టిఫిన్ తీసుకొని గేమ్స్ ఆడాల్సిందిగా కోరుతున్నాం.
ఆరోగ్యమాత పుణ్యక్షేత్రం విచారణ సభ్యులైనటువంటి శాంతి సేవా సొసైటీ
అదేవిధంగా సిస్టర్ చీరలు వేల అక్కడికి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
హెడ్ అయినటువంటి మడగలం ప్రసాద్ గారి మాటల్లో కూడా ఈ యొక్క వేదవ్యాపక ఆదివారం సంబంధించినటువంటి కార్యక్రమాల వివరాలను తెలుసుకుందాం. సార్, ఈ యొక్క కార్యక్రమం అనేది ఎందుకు జరుగుతుంది, వేదవ్యాపక ఆదివారం పురస్కరించుకొని ఈ చేయించినటువంటి కార్యక్రమాలన్నిటి వివరాల గురించి మీరు తెలియజేయాలని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ముందుగా ఆరోగ్యమాత విశ్వాసులందరికీ శాంతి సేవా సొసైటీ స్వచ్ఛంద సేవా సేవా సంస్థ తరపున హృదయపూర్వక నమస్కారాలు. మిత్రులారా, వేదవ్యాపక ఆదివారం అనేది ప్రపంచవ్యాప్తంగా నిర్వహిస్తున్నటువంటి ఒక గొప్ప కార్యక్రమం. క్రైస్తవ మతాన్ని నలుదశల ప్రపంచ నలుమూలల వ్యాప్తింపు చేయుటకు ఈ యొక్క వేదవ్యాపక ఆదివారాన్ని ప్రపంచవ్యాప్తంగా కథోలిక శ్రీసభ నిర్వహిస్తూ ఉన్నది. ఆ సందర్భంలో ఆ సందర్భంగానే కడప మేత్రాసనం పరిధిలోని ఆరోగ్యమాత విచారణలో పుణ్యక్షేత్ర డైరెక్టర్ ఫాదర్ ప్రసాదరావు ఆధ్వర్యంలో కడపలో పెద్ద ఎత్తున ఆరోగ్యమాత విచారణ తిరునాళ రీతిలో ఈ యొక్క వేదవ్యాపక ఆదివారాన్ని కొనసాగించడం జరుగుతూ ఉంది. ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇందులో వచ్చినటువంటి ఈ సేవా కార్యక్రమాలకు ఉపయోగపడినటువంటి ఒక మొత్తాన్ని డబ్బులను పోగేసి ఆ డబ్బులను ప్రపంచ నలుమూల ఉన్నటువంటి పేదలకు, బడుగు బలహీన వర్గాల ప్రజలకు, క్రైస్తవ మతం తెలియనటువంటి వారికి, క్రైస్తవ సహాయం అవసరమైనటువంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క ధనాన్ని హెచ్చించడం కోసం ఈ యొక్క వేదవ్యాపకం జరుగుతూ ఉంది.
గేమ్స్ సంబంధించిన డబ్బులు కేవలం మాత్రమే.
ఈ వేద వ్యాపకారం విస్తరణలో భాగంగా ప్రతి ఒక్కరూ క్రైస్తవులు కూడా, క్రైస్తవేతరులు కూడా ఈ కార్యక్రమంలో స్వచ్ఛందంగా పాల్గొని ఈ వేదాన్ని వ్యాప్తి చేయాలని చెప్పి శాంతి సేవా సొసైటీ కోరుతా ఉంది. అందుకు మీ వంతు సహాయంగా విచారణలు చేపట్టినటువంటి యొక్క ఆటలు కావచ్చు, విచారణలు చేపట్టినటువంటి యొక్క ఫుడ్ కావచ్చు, ఇతర మీరేమైనా స్వచ్ఛందంగా చేసినటువంటి కావచ్చు, లేదా మీ కుటుంబాలు చేసినటువంటి వస్తువు సామాగ్రి ఏమైనా కావచ్చు, ధనం కావచ్చు, ఏమైనా కానీ ఆ వాటి మొత్తాన్ని ఈ చర్చికి చెల్లించి దీని ద్వారా సకల వ్యాప్తి సువార్తకు భాగస్తులు కావాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఈ మంచి ఈ మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి S S multimedia, social multimedia Suresh వారి వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Okay, thank you sir.
Okay
Praise the lord అందరికీ. వేద వ్యాపకం గురించి నాలుగు మాటలు మాట్లాడాలనుకుంటున్నాను. ప్రపంచంలో కథోలిక సంఖ్య కథోలికుల సంఖ్య ఎక్కువ శాతంలో ఉన్నా కూడా మనం అణగారిపోతూ ఉన్నాము. చాలా చర్చిలలో ధ్వంసం విధ్వంసాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా మరియ తల్లి మీద ఎక్కువ ట్రోలింగ్ ఉంటుంది. మరియ తల్లిని ఎందుకు మీరు పూజిస్తారు, ఆమెకి ఎందుకు అంత ఇంపార్టెన్స్ ఇస్తారు, ఆమె ఏమి దేవుని తల్లే కదా. కోడిగుడ్డులోని సొన ఎట్లా సొన వేసుకుని కోడిగుడ్డు పొప్పి పడేసినట్లు కోడిగుడ్డు అంతే కదా, ఆమె పాత్ర కూడా అంతే, కోడిగుడ్డు తొక్కతో సమానమే కదా అని కొంతమంది క్రిస్టియన్స్ నన్ను ప్రత్యేకించి అడిగినారు, ప్రత్యేకించి నన్ను అడుగుతూ ఉన్నారు. నేనప్పుడు చెప్పాను, కోడిగుడ్డు సొన కాపాడాలా అంటే తొక్క అవసరమే కదా, దానిపైన అది ఉంటేనే కదా సొన కాపాడబడుతుంది. అట్లనే మరే తల్లి తన గర్భంలో యేసు ప్రభువును ఆ సొనలాగా కాపాడి ఈ భూమి మీదకు తీసుకొని వచ్చి ఆమెకు యేసు ప్రభు పుట్టినప్పుడే తెలుసు ఆయన చనిపోతాడని. అది ఎంత ఘోరమైన విషయము. ఆమె క్షణక్షణము బాధతోనే ఆమె బ్రతికినంత కాలం, ఆమె యేసు ప్రభు చనిపోయి శిలువ మీద కొట్టబడినంత వరకు కూడా ఆమె అది దృష్టిలో పెట్టుకొని ఆమె ఎంతో దుఃఖ వేదనతోనే బ్రతుకు బ్రతికింది. అటువంటి గొప్ప వ్యక్తిత్వం ఉన్న వ్యక్తిని చిన్నతనం చేసి ఆమె ఎందుకు పనికిరానిది అని అంటున్నారు. కాబట్టి మీ అందరికీ నేను తెలియజేయడం ఏమంటే, యేసు ప్రభువుకి ఎంత ముఖ్యం ఇస్తారో అంతకంటే ఎక్కువ తల్లికి ఇయ్యాల. మన తల్లిని మనం
ఓకే మేడం, ఈ యొక్క వేద వ్యాపకం అనేది కార్యక్రమం జరుపుతున్నారు కదా,
ఉన్నారు, ఇంకా చాలా మంది
దానికి వేద
వేద వ్యాపకము అనగా ఏంది? వేద వ్యాపకంలో ఈ యొక్క ధనాన్ని అంతా వచ్చినటువంటి ధనాన్ని ఎక్కడికి పంపుతారు, ఏం
టిఫిన్ సెక్షన్ దగ్గరనే కాకుండా ఈ యొక్క
ముఖ్యంగా వేద వ్యాపకాన్ని
చేస్తారు ఈ డబ్బు అంతటిని?
చేయమని కమిటీ సభ్యులను కోరుతున్నాము.
వేద వ్యాపకం గురించి మాట్లాడమంటున్నారు కాబట్టి వేద వేదము అనేది వ్యాప్తి చెందకపోతే ఎక్కువ మంది హిందూ మతంలోకి వెళ్ళిపోతూ ఉన్నారు.
విక్టర్ సార్ గారు ఓన్లీ ఆడ తింటూనే ఉన్నారు. మీరు ఇక్కడికి వచ్చి గేమ్స్ ఆడి ప్రతి ఒక్కరిని ఉత్సాహపరచవలసిందిగా కోరుతున్నాము.
అది వ్యాప్తి సరిగ్గా లేదు మనలో, అది లేకపోవటం మూలాన పోతున్నారు.
తినకపోయినా పర్వాలేదు, రండి, నో ప్రాబ్లం.
కొంతమంది కథోలికులుగా ఉండి కూడా క్రిస్టియానిటీలోకి వెళ్ళిపోతున్నారు. నాకు తెలిసి మా కుటుంబాలలోనే సుమారుగా ఒక ఏడెనిమిది పది కుటుంబాల వరకు క్రిస్టియన్లోకి వెళ్ళిపోయారు. ఏమైంది మీకు, ఎందుకు ఇట్లా పోతున్నారు? మీరు మొదటి నుంచి కూడా మరియ తల్లిని విగ్రహం పెట్టుకొని బాగా మాకు నచ్చలేదు మాకు నచ్చలేదు అంటున్నారు. కారణాలు వాళ్ళకి ఏమైనా కానీ వేదం వేద ప్రచారం చేసి వేదం కోసము మనం కృషి చేసి వేదం కోసం ఖర్చు చేసిన ప్రతి పైసా కూడా అది మీ కుటుంబానికే చెందుతుంది. మీ తరతరాలుగా మీరు ఏదో దేవుడికి ఇచ్చాము, ఫాదర్కి ఇచ్చాము, చర్చిలో వేశాము అని కాదు. అది దేవుడికి ఇచ్చినా ఫాదర్కి ఇచ్చినా దేవుడికి వేదానికి ఇచ్చినట్లే. వేద ప్రచారానికి మీరు ఎంత కృషి చేస్తారో, ఎంత ఖర్చు చేస్తారో అంతకు రెట్టింపులు మీ కుటుంబాలలో కానీ మీకు కానీ తరతరములు దీవెనలు నింపబడతాయి అని మనవి చేస్తున్నానండి. వేదం కోసరము మన ఎంతోమంది పునీతులు వేదం కోసరము ఘోరాతి ఘోరమైన మరణం పాలైనారు. చాలా భయంకరమైన నికృష్టమైన చావు కూడా వాళ్ళకు వచ్చింది. అయినా వాళ్ళు వెనుకంజ వేయలేదు ఏ రకంగానూ. మేము వేదం కోసమే బ్రతి పుట్టాము, వేదం కోసమే మరణిస్తాము అన్న ఒక దృఢ సంకల్పంతో ఉన్నారు. ఇప్పుడు మనం కూడా మనకు కష్టాలు వస్తాయి. వచ్చిన ప్రతిసారి ఎక్కడ దేవుడు ఉన్నాడు, నాకే ఎందుకు కష్టం రావాలా, నా వాళ్ళందరూ బాగానే ఉన్నారు కదా, వాళ్ళకేమైంది, మరి మాకెందుకు రావాలా అనుకుంటారు. అది తప్పండి. ఎందుకనంటే కష్టాలు దేవుడు యోబుకు పెట్టినట్లు మనకు కూడా పెడుతూ ఉన్నారు. యోబును పరీక్ష ఎన్ని రకాలుగా పరీక్షించినారో మీ అందరికీ తెలుసు కదా. మరి యోబు అంతటి భయంకరమైన కష్టాలనే తట్టుకొని నిలబడి దేవుడి కృపకు పాత్రుడయ్యాడు చివరికి. మనము కూడా మనకి ఏ కష్టం పెడితే ఆ కష్టం వెనుక ఒక సుఖము, ఒక మంచి జరుగుతుంది అని దృఢ విశ్వాసం పెట్టుకొని అందరూ ఈ వేద వ్యాపకానికి, వేద ప్రచారానికి కృషి చేయాలని మీకు నమస్కారం చేస్తూ మనవి చేస్తున్నాను.
Okay, thank you madam.
ఏ చికెన్ చేరువ మిగిలిరా కొంచెం చికెన్ చేరువ మిగిలి.
ఆరోగ్యమాత పుణ్యక్షేత్రం విచారణ పెద్దలైనటువంటి సార్ గారి మాటల్లో కూడా ఈ యొక్క వేద వ్యాపకానికి సంబంధించిన మాటలను తెలుసుకుందాం. సార్, ఈ యొక్క కార్యక్రమం అనేది ఎందుకు చేస్తున్నారు సార్?
టోకెన్ తీసుకో ప్రదీప్ అక్కడ బాక్స్.
ఇది వేదవ్యాపకం అనేది పూర్వం నుంచి ఉంది. అయితే ఇది కొంతమందికి ఇప్పుడు మనం ఇక్కడ కలెక్ట్ చేసిన వచ్చిన కానుకలు కానీ డబ్బులు ఏదైనా కానీ రోమ్కి పంపిస్తారు. ఆ అక్కడైనా వాళ్ళు ఏం చేస్తారంటే ఈ బీదగా ఉండే విలేజెస్కు దానిలకు దీనిలకు ఖర్చులకు గాను అక్కడి నుంచి మనకు సప్లై చేయడము, వాళ్ళకి ఏదైనా మంచి చెడ్డ చూసుకోవడము, ఆ విధంగా ఉపయోగపడుతుంది. కాబట్టి దీన్ని మనం ప్రతి సంవత్సరము వేదవాక్యంగా సహకరించుకొని చేసుకుంటూ ఉంటాం మనం.
Just miss.
Okay, thank you.